గారికి, అదే రకంగా డిప్యూటీ మేయర్ తహసీన్ గారికి, అదే రకంగా నుడా సిపిఓ హిమబిందు గారికి, టౌన్ ప్లానింగ్ అధికారి పద్మజ పద్మజ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, బిల్డర్సు, రియల్ ఎస్టేట్ దారులు, ఒకప్పుడు ఇరవై ఆ కార్పొరేషన్, ఆనాటి మున్సిపాలిటీ, ఈనాటి కార్పొరేషన్ అధికారులకి అందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా నిన్న నక్ష అనేటువంటి అక్షరాలు ముగ్గు రూపంలో ఒక పూలతో వేసినటువంటి నా సోదరి మనులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ నక్ష ప్రోగ్రాం అంటే ఏదో వచ్చాం చెప్పాం అనేది కాదండి. నూట యాభై రెండు పట్టణ స్థానిక సంస్థలకి ఒక సర్వే, అంటే డ్రోన్ ద్వారా సర్వే జరిపి, ఆ సర్వే దానివల్ల ఫలితాలు ఏంటంటే ఇచ్చినటువంటి రాష్ట్రంలో పది ఏరియాల్లో మన nellore ఎంపిక కావటం నిజంగా దానికి మన అదృష్టం. మరొకటి మన మంత్రి నారాయణ గారి కృషిని కూడా మీ అందరికి మనవి చేస్తూ దీని అందరం దీన్ని బాగు చేసుకునే ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు చెప్పారు అధికారులు, ఇప్పుడే దీనికి సంబంధించిన డ్రోన్ నిజంగా ఈ సర్వే పూర్తయినప్పుడు ఎక్కడ కూడా ఈ భూ తగాదాలు అనేవి రావు. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, ఒక్క సర్వే నెంబర్ మీద నాలుగు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. పోలీస్